ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన patanjali yoga రాందేవ్ బాబా కొత్త అవతారం ఎత్తనున్నారు. యోగాతో ప్రపంచాన్ని తన వైపు చూసేలా చేసుకున్న ఆయన ఇప్పుడు మరో కొత్త బిజినెస్లో అడుగుపెట్టడం అందరినీ ఆలోచింపజేస్తోంది. ఇప్పటికే యోగాతో పాటు అనేక ayurved ఉత్పత్తులతో అగ్రగామిగా నిలవడం అందరికీ తెలిసిందే. ఈ తరుణంలో ఆయన ఈ కొత్త వ్యాపారంలో కూడా తనదైన మార్కును వేస్తారని అంతటా ఉత్కంఠ నెలకొంది. ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుతున్నది సాఫ్ట్వేర్ రంగం. రోజురోజుకు దాని ప్రభావం పెరగడం మనం చూస్తూనే ఉన్నాం. భవిష్యత్తులో టెక్ రంగం మరింతగా అభివృద్ధి చెందే అవకాశం చాలానే ఉంది. అందుకే రాందేవ్ బాబా సాఫ్ట్వేర్ రంగంలోకి కూడా అడుగు పెడుతున్నారు. ఆ రంగంలో అనుకోదగ్గ దిగ్గజంగా మారే అవకాశం ఉందనేది అందరూ భావిస్తున్న అంశం. అప్పుల్లో కూరుకుపోయిన రోల్డా ఇండియా కంపెనీని yoga గురు రాందేవ్ బాబా ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకొని సొంతం చేసుకోవడానికి ముందుకు వచ్చారు. ఆ కంపెనీకి రుణాలు ఇచ్చిన బ్యాంకులు ఇటీవల నిర్వహించిన వేలంపాటలో patanjali అత్యధిక బీడ్ను కోట్ చేసింది. కమల్ సింగ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రోల్డా ఇండియా అనే సెక్యూరిటీ సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించారు. అది ముంబై కేంద్రంగా పనిచేస్తున్న I T, business intelligence, big data analytics, geographic data, information and engineering విభాగాల్లో సేవలందిస్తుంది. అయితే ఈ కంపెనీ రెండు వేల ఇరవై మూడు జనవరిలో దివాలా తీసినట్టు ప్రకటించారు. వివిధ సంస్థలకు వేల కోట్లలో బాకీ పడింది. యూనియన్ బ్యాంక్ కన్సార్టియం, అసురక్షిత విదేశీ బాండ్ హోల్డర్లు లాంటి కంపెనీలు మొత్తం పద్నాలుగు వేల కోట్ల అప్పులో మునిగిపోయింది. ఈ నేపథ్యంలో జరిగిన వేలంపాటలో patanjali అత్యధిక బీడ్ను కోట్ చేసింది. ఎనిమిది వందల ఇరవై రూపాయల నుంచి ఎనిమిది వందల ముప్పై కోట్లు ఉన్నట్టు సమాచారం. టెక్ ఓవర్ చేసుకునే చర్యలు కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. ఈ చర్యలు పూర్తయితే yoga గురు రాందేవ్ బాబా టెక్ రంగంలోకి అడుగుపెట్టినట్టే.